హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇదైతే సాటర్డే వ్లాగ్ అండి. బాబుని తీసుకొద్దామని స్కూల్కి వెళ్తే ఇలా స్కూల్లో అయితే యాక్టివిటీస్ జరుగుతున్నాయి. సో బాబు చాలా రోజుల నుంచి ఐస్ క్రీమ్కి వెళ్ళాలని అడుగుతున్నాడు. అందుకని స్కూల్ అయిపోగానే ఇలా ఐస్ క్రీమ్ పార్లర్కి అయితే తీసుకొచ్చేసాము. చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నాడో ఐస్ క్రీమ్ని. తర్వాత అయితే ఇంటికి స్టార్ట్ అయిపోయామండి. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళగానే ఇలా అమ్మ వాళ్ళ ఇంట్లో ప్రిపరేషన్స్ అయితే చేస్తున్నారండి. దేనికోసమో అని అడిగితే బొబ్బట్లు చేస్తున్నామని చెప్పారండి. బొబ్బట్లు అయితే చాలా టేస్టీగా ఉన్నాయండి. చాలా బాగా ఉబ్బి చాలా బాగా వచ్చాయండి. ఇంతకీ ఈ బొబ్బట్లు ఎందుకంటే నా మేనల్లుడు రేహాన్ష్ తీరన్ బోర్ల పడ్డాడండి. సో బోర్ల పడితే బొబ్బట్లు థీమ్ చేయాలి కదా, అందుకని చెప్పేసి ఈ ప్రిపరేషన్స్ అయితే చేస్తున్నాము. బోర్ల పడితే బొబ్బట్లు, అడుగులకి అరిసెలు, పలుకులకి పంచదార చిలకలు అంటూ రకరకాలుగా చేస్తారు కదండి. సో మా రేహాన్ష్ ఫస్ట్ మైల్ స్టోన్ అయితే ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. నెక్స్ట్ ఇలా బొబ్బట్లు అన్నీ రెడీ అయిపోయాయి. నెక్స్ట్ థీమ్కి అయితే రెడీ చేసేసామండి. ఇలా థీమ్ అయితే సెట్ చేసాము. స్లేట్ మీద రేహాన్ష్ బోర్ల పడితే బొబ్బట్లు అని స్లేట్లో అయితే రాసేసి ఇలా అరిటాకుల్ని సర్కిల్ షేప్లో కట్ చేసేసి వాటి మీద బొబ్బట్లు అయితే పెట్టేశామండి. ఇంత కష్టపడి నా కోసం అరేంజ్మెంట్స్ చేస్తే బోర్ల పడకపోతే ఎలా చెప్పండి అని చెప్పి మా రేహాన్ష్ అయితే బోర్ల పడిపోయాడండి. ఇంకా అవి కొన్ని ఫొటోస్, వీడియోస్ అవే క్యాప్చర్ చేసుకున్నామండి, మెమరీస్గా ఉంటాయని. నెక్స్ట్ ఇంకా ఇక్కడ మా హద్విక్ని కూడా పెట్టి కొన్ని ఫొటోస్, వీడియోస్ తీసుకున్నామండి. ఇంక ఇక్కడ రేహాన్ష్కి 2 డ్రెస్సెస్ అయితే చేంజ్ చేసామండి. రెండిట్లో పిక్స్ చాలా బాగా వచ్చాయి. Thank you so much for watching.